అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఏపీలో కొంతమంది ఉద్యోగులకైతే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఫిబ్రవరి ఒకటిన జీతాలతో పాటుగా పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే అనౌన్స్ చేసింది. ఎవరికి ఏంటని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫిబ్రవరి ఒకటిన ఇచ్చే వేతనంతో పాటుగానే ఉద్యోగులందరికీ కూడా నైట్ హాల్ట్ అలవెన్స్ ఇచ్చేందుకు ఏపీఎస్ఆర్టీసీ సంస్థ ఈడీ బ్రహ్మానందరెడ్డి హామీ ఇచ్చారని ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు తెలిపారు. ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉన్న బకాయిలతో సహా ఉద్యోగులందరికీ కూడా ఫిబ్రవరి ఒకటిన అందేలాగా ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. సో ఫిబ్రవరి ఒకటిన ఎంతైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించబోతున్నారు. అదేవిధంగా ఉద్యోగుల సంక్షేమం డిమాండ్లను కూడా పరిష్కరించనున్నట్లుగా సర్కార్ అయితే హామీ ఇచ్చింది. నైట్ అవుట్ అలాగే డే అవుట్ ఓవర్ టైం అలవెన్సులను ఉద్యోగులకు సంస్థ ఇప్పటి వరకు కూడా ఆలస్యంగా చెల్లిస్తూ వచ్చింది. అయితే ఈ యొక్క నైట్ అవుట్ డే ఓవర్ అలవెన్స్ను ఉద్యోగులకు రెండు వేల పదిహేడు నాటి పే రివిజన్ బకాయిలు అలాగే స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ ట్రస్ట్కు చెల్లించాల్సిన మొత్తాలను కూడా విడుదల చేయడంలో జాప్యం జరిగింది. ఇటీవలే వాటన్నిటిని కూడా క్లియర్ చేయాలంటూ ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలను జారీ చేసింది. తాజాగా నైట్ హాల్ట్ అలవెన్స్ను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఇక ఫిబ్రవరి ఒకటిన అందే జీతంతో పాటుగా నైట్ హాల్ట్ అలవెన్స్లన్నీ కలిపి ఇవ్వాలని నిర్ణయించింది. ప్రభుత్వ నిర్ణయంపై అయితే కనుక ఆర్టీసీ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.